ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశిలో పుట్టిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చే కష్టాలు మరియు సుఖాలేంటో, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి పంచాంగరీత్యా జన్మ శని, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో గోచార పరంగా మార్పు కలిగి కొంత అభివృద్ధి, విశేషించి లాభం కలిగించే అవకాశం ఉంది. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జన్మరాశి ప్రభావం ఉండడం వల్ల మరియు జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల మరియు చతుర్థ స్థానంలో అనుకూలంగా ఉన్నందున కలిసి వస్తుంది. అయితే కుంభరాశి వారికి జనవరి నుండి మే వరకు కొన్ని చెడు ఫలితాలు మరియు కష్టాలు, అలాగే మే నుండి డిసెంబర్ వరకు అనుకూల భరితమైన శుభ జీవితం ఉండే అవకాశం ఉంది. ఇంకా కుంభరాశి వారికి వాక్ స్థానంలో రాహు, అష్టమ కేతు ప్రభావం వల్ల ఆవేశపూరితంగా నిర్ణయాలు తీసుకుంటారు మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని కొంత ఇబ్బంది పాలవుతారు. అలాగే వేగంతో కూడిన నిర్ణయాల వల్ల ఇబ్బంది కలిగేటువంటి సూచన కనబడుతుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుంభరాశి వారికి మార్పు సంభవించే సంవత్సరంగా ఉండబోతుంది. కుంభరాశి నిరుద్యోగులకి ఈ సమయం సఫలీకృతం అవుతుంది. కానీ చేసేటువంటి ఉద్యోగంలో స్థిరత్వం ఉండదు. ముఖ్యంగా కుంభరాశి ఉద్యోగులకి ఉద్యోగంలో పని ఒత్తిడి ఇయర్ స్టార్టింగ్ లో ఉంటుంది. ఆశించిన విధంగా ప్రమోషన్ అనేది రాదు. కుంభరాశి ఉద్యోగస్తులు మే నుండి డిసెంబర్ వరకు ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాల్లో విజయాన్ని మాత్రం సాధించే అవకాశం ఉంది. కుటుంబ పరంగా కూడా బాగానే ఉంటుంది. అలాగే కుంభరాశి వ్యాపారస్తులకి రెండు వేల ఇరవై నాలుగులో అంతంత మాత్రంగా ఉంటుంది. మీకంతగా వ్యాపార పరంగా కలిసి రాదు. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ వంటి రంగాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఇటువంటి వాటిలో పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ సంవత్సరంలో కుంభరాశి వారు అస్సలు అప్పు చేయవద్దు మరియు ఎవరికి కూడా అప్పు ఇవ్వకపోవడమే మంచిది. అలాగే ఆర్థిక పరంగా కుంభరాశి వారికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అప్పు చేయడం వల్ల చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. ముఖ్యంగా కుంభరాశి వారు ఖర్చుల్ని ఈ సమయంలో నియంత్రించుకోవాలి. అలాగే మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ఏదో తప్పిపోయినట్లు మీరు భావిస్తారు. మీరు చాలా పనులు పూర్తి చేయడానికి ఒత్తిడికి గురవుతారు. మీరు ప్రియమైన వారిని కలుసుకోవచ్చు. మీ సామర్థ్యాలు మరియు ప్రతిభని అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. గృహ విషయాల్లో శాంతియుతంగా పనిచేస్తారు. కుటుంబ సభ్యులతో సైద్ధాంతిక విభేదాలు ఉంటాయి. అనవసర విషయాలకి దూరంగా ఉండండి. పెట్టుబడి విషయంలో జాగ్రత్త అవసరం. ఇక కుంభరాశి వారు విశేషంగా రెండు వేల ఇరవై నాలుగులో గురువారం రోజు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించడం మరియు దగ్గరలోని దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించడం, అలాగే శనివారం రోజు శని స్తోత్రాన్ని పఠించడం మరియు శనికి తైలాభిషేకం చేసినట్లయితే వచ్చే సమస్యల నుండి బయటపడి మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.